హౌస్ ఇది. హౌస్లోకి ఈ ఇంటికి కాంపౌండ్ వాల్ నిర్మించేటప్పుడు ఇంటికి ఎంతెంత స్థలం ఉండాలి, ఎంతెంత స్థలం వదులుకోవచ్చు అనేది ఇప్పుడు చెబుతాను. ఏదైనా సరే ఇక్కడ వచ్చేలకి మనకి 90 డిగ్రీలు ఉండాలి. ఇక్కడ కోణం వచ్చేలకి ఇది 90 డిగ్రీలు ఉండేటట్టు చూసుకోవాలి, అంటే 90 డిగ్రీలు చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేలకి సౌత్ దక్షిణం వచ్చేలకి ఎప్పుడైనా సరే ఒక ఇంటికి కాంపౌండ్ కానీ కన్స్ట్రక్షన్ కానీ చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇల్లు కానీ ఒక ఇండస్ట్రీ కానీ ఒక అపార్ట్మెంట్ కానీ ఏదైనా సరే ఒక వర్క్ స్టార్ట్ చేసినప్పుడు ఆ ఇల్లు కానీ అపార్ట్మెంట్ ఫ్యాక్టరీ కానీ కొంత కట్టిన తర్వాత ఆ ఇంటికి ఏదో కారణంగా కట్టుబడి అనేది ఆగిపోతుంది. అది ఏదో ఒక సమస్య, కూలి వాళ్ళ సమస్య కానీ, ఆర్థిక సమస్యలు కానీ, పనివారు కానీ, లేదంటే పక్కవారు పోయి ఈ స్థలం మాదని కోర్టులో వేయటం కానీ ఏదో విధంగా గొడవలు అవటం వల్ల ఆ ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ ఆగిపోతుంది. అట్లా ఎప్పుడైతే ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ అనేది ఆగిపోకుండా ఉండాలి అంటే ముఖ్యంగా మీరు ఎప్పుడైనా సరే మీ మెటీరియల్లో అంటే ఇసుక కానీ, సిమెంట్ కానీ, ఐరన్ కానీ ఏదైనా సరే ఇటు పడమట కానీ ఇటు దక్షిణం కానీ స్టాక్ పెట్టుకోండి. ఇటు పెట్టుకోవాలి, ఐరన్ కానీ ఇటుక కానీ స్టాక్ కానీ ఇటు పెట్టుకుంటే ఇది కన్స్ట్రక్షన్ అనేది ఆగకుండా వెళ్తుంది. ఇది ముఖ్యం. అంతేకాకుండా ఇటు కనుక మీరు ఈ ఈశాన్యంలో కనుక ఆ ఐరన్ కన్స్ట్రక్షన్ ఇలాంటివి పెట్టుకుంటే ఈ ఇల్లు ఆగిపోతుంది. ఇప్పుడు వచ్చేకి ఇది ఒక ఇల్లు అనుకుందాము. ఒక ఇల్లు ఇది. ఈ ఇంటికి ప్రహరీ గోడ కాంపౌండ్ వాల్ అనేది నిర్మించుకుంటే ఎట్లా నిర్మించాలి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పుడైనా సరే మనం కన్స్ట్రక్షన్ అనేది ప్రహరీ గోడ అనేది నైరుతి నుంచేసి ఆగ్నేయం కల్లా, నైరుతి నుంచేసి వాయువు కల్లా ముందు కన్స్ట్రక్షన్ అనేది ఇటు ఇటు కన్స్ట్రక్షన్ చేయాలి. చేసిన తర్వాత నెక్స్ట్ ఆగ్నేయం నుంచి ఈశాన్యానికి, వాయువు నుంచి ఈశాన్యానికి ఇట్లా కన్స్ట్రక్షన్ చేయాలి. ఇట్లా చేస్తే కన్స్ట్రక్షన్ అనేది చాలా పర్ఫెక్ట్గా అవుతుంది, తొందరగా అవుతుంది, ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతుంది. ఇకపోతే మనము దక్షిణ ఎంత ఖాళీ స్థలంలో పెట్టాలి, పడమట ఎంత ఖాళీ స్థలంలో పెట్టాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. దక్షిణము, పడమట, తూర్పు, ఉత్తరం ఎంతెంత ఖాళీ స్థలంలో పెట్టాలి. సపోజ్ ఇక్కడ మనము ఇక్కడ ఈ గ్యాప్లో దీనికి దీనికి 10 ఫీట్లు కనుక వదిలేసేసినట్టయితే ఇక్కడ కూడా ఆగ్నేయంలో కూడా మనము 10 ఫీట్లే వదలాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 10 వదిలితే ఇక్కడ నుంచి ఇక్కడ కూడా 10 వదలాలి. అంతేగాని ఇక్కడ ఎక్కువ వదలకూడదు. ఎక్కువ వదిలితే ఆగ్నేయం పెరిగిన దోషం అవుతుంది. ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ కూడా అంతే వదలాలి.
అదేవిధంగా పడమట అంటే పడమట సైడ్ వచ్చేసరికి ఇక్కడ మనం కాంపౌండ్ వాల్ కనుక పెడితే ఇక్కడి నుంచి ఇక్కడ కూడా 10 వదలచ్చు, ఇక్కడ నుంచి ఇక్కడ కూడా 10 వదిలితే అప్పుడు సమానంగా ఉంటుంది. అదేవిధంగా తూర్పు వచ్చేకి ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇది మనము తూర్పు ఖాళీ స్థలం అనేది ఎక్కువ వదులుతాము. ఈ తూర్పున వచ్చరికి ఈ విధంగా వదిలినప్పుడు ఇది 12 ఫీట్లు కనుక వదిలితే ఇది ఆగ్నేయం కాబట్టి ఇక్కడ ఈశాన్యం వస్తుంది కాబట్టి నీకు ఇక్కడ వచ్చేళ్ళకి ఇక్కడి నుంచి ఇక్కడికి వదిలే కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఇక్కడ ఒక అడుగు ఎక్స్ట్రా వదులుకుంటే అప్పుడు ఈశాన్యం అనేది పెరుగుతుంది. ఇక్కడ మీరు 12 అడుగులు వదిలితే ఇక్కడ 13 లేదా 14, ఖాళీ స్థలం లేకపోతే 12.5 కూడా పెట్టుకోవచ్చు. మీరు ఖాళీ స్థలం లేకపోతే, ఖాళీ స్థలం ఉంటే 13 పెట్టుకోండి. అప్పుడు ఈ ఇంటికి వచ్చేలకి ఈశాన్యం అనేది పెరుగుతుంది. అదేవిధంగా మీరు ఉత్తరం సైడ్ చూసుకుంటే ఉత్తరం ఎక్కువ ఖాళీ స్థలం వదులుతాము. ఇక్కడ నుంచి ఇక్కడికి ఖాళీ స్థలం వదిలేటప్పుడు ఇక్కడ కూడా ఇక్కడ 12 వదిలితే ఇక్కడ వచ్చేలకి ఇది ఉత్తర ఈశాన్యం వచ్చేలకి కూడా ఖాళీ స్థలము ఇక్కడ కంటే ఇక్కడ ఒక అడుగు పెంచుకుంటే బాగుంటుంది. ఇక్కడ 12 వదిలితే ఇక్కడ 13 ఫీట్లు వదిలితే అప్పుడు ఈశాన్యం అనేది పెరుగుతుంది. ఇట్లా పెరగడం వల్ల చాలా మంచి జరుగుతుంది. అది నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ ఇంటికైనా సరే తూర్పు ఈశాన్యం కానీ, ఉత్తర ఈశాన్యం కానీ ఒక కనీసము స్థలం లేకపోతే ఒక్క అంగుళమైనా పెంచవచ్చు. ఒక అంగుళమైనా పెంచితే చాలా బాగుంటుంది. ఖాళీ స్థలం కనుక ఉంటే 2 అంగుళాలైనా పెంచుకోవచ్చు. అంతేగాని విపరీతంగా పెంచకూడదు. అట్లా పెంచడం వల్ల ఇక్కడ కనుక ఇట్లా పెంచుకుంటా పోతే ఇక్కడ ఉత్తర వాయువు తగ్గుతుంది. అదేవిధంగా ఇటు స్థలం ఉందని చెప్పి ఇటు పెంచుకుంటా పోతే ఇక్కడ దక్షిణ ఆగ్నేయం అనేది కానీ లేదా తూర్పు ఆగ్నేయం కానీ తగ్గుతుంది. ఇక్కడ తగ్గి ఇక్కడ పెరుగుతుంది. కాబట్టి అవి కూడా దోషాల కింద వస్తాయి. కాబట్టి మరీ ఎక్కువగా పెంచకుండా ఉన్నంతలో కొద్దిగా పెంచుకోండి. సపోజ్ మీరు కాంపౌండ్ వాల్ కట్టకుండా ఏవైనా సరే కాంపౌండ్ వాల్ కట్టేటప్పుడు సరే మీ స్థలం కానీ కాంపౌండ్ వాల్ మీరు ఈ విధంగా కట్టకుండా మీకు స్థలం ఉందని చెప్పేసి ఈ విధంగా కానీ లేదంటే ఈ విధంగా కానీ ఈ విధంగా కానీ ఈ విధంగా కానీ కట్టినట్లయితే మీ స్థలం ఉందని చెప్పేసి కట్ చేయకుండా, స్థలాన్ని ఈ విధంగా కట్ చేయకుండా ఇట్లా కాంపౌండ్ వాల్ కనుక పెంచితే అప్పుడు దీనివల్ల దోషం అనేవి వస్తాయి. ఇక్కడ నైరుతి దోషం అనేది వస్తుంది. ఈ విధంగా దోషాలు వస్తాయి. కంపల్సరీ మీరు కనుక స్థలాలు ఎక్కువగా ఉంటే ఆ స్థలాలని కట్ చేయండి. ఇవి వాయుస్తు కనుక స్థలం ఎక్కువ ఉన్నప్పుడు కట్ చేసి మీ స్థలం ప్రకారం కాంపౌండ్ కట్టుకోవటం వల్ల ఈ వాయువు నుంచి వచ్చే దోషాలు అనేవి ఈ ఇంటికి వర్తించవు. అదేవిధంగా నైరుతి పెరిగిందనుకోండి, నైరుతిని కట్ చేసి సంభాగం కట్ చేసి ఈ విధంగా కాంపౌండ్ వాల్ అని నిర్మించుకోండి. ఈ విధంగా నిర్మించుకోకపోతే, ఈ విధంగా పెంచి ఉంచితే స్థలం పోతుంది, స్థలం వేస్ట్ అవుతుందని దీని నుంచి నైరుతి నుంచి వచ్చే ఇబ్బందులు ఎవరైనా మగవారికైనా ఆడవారికైనా సరే అవి వర్తిస్తాయి. ఈ విధంగా ఆగ్నేయంలో కనుక మీరు కనుక కట్ చేయకుండా ఉంచినట్లయితే హెల్త్కి రిలేటెడ్గా సంబంధించినవి, ఆడవారి ఆరోగ్యానికి సంబంధించినవి ప్రాబ్లమ్స్ కానీ, విడాకులు కానీ, ఆడపిల్లలు పుట్టింటికి రావడం కానీ, లేదంటే ఈ విధంగా చెప్పుకుంటా పోతే డబ్బు సమస్యలు కానీ అన్ని విధాలుగా వస్తూ ఉంటాయి. కాబట్టేసి మీరు తప్పనిసరిగా మీకు స్థలం పోతే పోయింది, మీ జీవితం బాగుండాలంటే కంపల్సరిగా ఇవి కట్ చేసేసుకొని స్థలాన్ని జాగ్రత్తగా చూసుకొని స్థలం ప్రకారము ఇవి కట్ చేసుకొని మీరు ఈ విధంగా కాంపౌండ్ వాల్ని కొలతల ప్రకారం నిర్మించుకోండి. ఈ కాంపౌండ్ వాల్ నిర్మించేటప్పుడు ఇంకొక అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఒక్కొక్కసారి ఈ ఈశాన్యంలో పిల్లర్ వచ్చేసరికి ఈ విధంగా ముందుకి వస్తుంది. ఈ విధంగా గేటు పెడతానికి ఈ విధంగా పిల్లర్ని ముందుకు వస్తుంది. అప్పుడు ఎక్కడ వచ్చినా కానీ పెద్ద ఇబ్బంది లేదు. కానీ ఈశాన్యం కనుక ఈ విధంగా వస్తే మటుకి చాలా చాలా ఇబ్బంది పెడుతుంది. ఇదే కాంపౌండ్ వాల్ కనుక వెస్ట్ పడమట వచ్చి తక్కువ పెట్టేసి తూర్పు కనుక ఎక్కువ పెడితే, ఇది ఇక్కడ తక్కువ పెట్టేసి ఈ దీని హైట్ వచ్చేసరికి ఇక్కడ సపోజు 10 అడుగులు పెట్టేసి ఇక్కడ 12 అడుగులు పెడితే, ఇక్కడ 10 అడుగులు పెట్టేసి ఈ కాంపౌండ్ వాల్ ఎక్కువ 12 అడుగులు పెడితే దీని ప్రభావం అనేది మగవారి మీద, ఆ ఇంట్లో ఉన్న యజమాని మీద, ఆ ఇంట్లో ఉన్న మగపిల్లల మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. కాబట్టేసి దీనికంటే కూడా ఇది ఎక్కువగా ఉండాలి. ఇది 12 ఉంటే ఇది 14 ఉండాలి. అంతేగాని ఇది 10 పెట్టేసి ఇది 12 పెట్టుకోవద్దు ఎప్పుడైనా సరే. అదేవిధంగా ఉత్తరం వచ్చేసరికి ఉత్తరం కాంపౌండ్ వాల్ వచ్చేసరికి 10 పెట్టేసి ఇది వచ్చేసరికి 8 పెడితే, 8 ఫీట్ పెడితే దీనివల్ల ఇది మందంగాను ఇది 9 ఇంచెస్ పెట్టేసి ఇది వచ్చేసరికి 4 ఇంచ్ 6 ఇంచెస్ 6 ఇంచ్ 6 ఇంచ్ వాల్ పెట్టినా కానీ, ఇది 9 ఇంచ్ వాల్ పెట్టినా, ఇది 10 అడుగులు ఎత్తు కట్టి ఇది 9 అడుగులు 8 అడుగులు ఎత్తి పెట్టినా కానీ దీనివల్ల ఈ ఇంట్లో ఉన్న ఆడవారి మీద ప్రాబ్లం అనేది చూపిస్తుంది. కాబట్టి ఇటు ఈ రెండిట్లో కనుక తేడా ఉంటే మగవారి మీద, ఈ రెండిట్లో తేడా ఉంటే ఆడవారి మీద, ఆ ఇంట్లో ఆడవారి మీద మగవారి మీద ఈ విధంగా ప్రభావం అనేది చూపిస్తుంది. అది ఆర్థికంగా కానీ, ఫైనాన్స్ కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కానీ వస్తాయి ఆ ఇంటికి. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, కొంతమంది ఏం చేస్తారంటే ఈస్ట్ వరకు ప్రహరీ గోడ కడతారు. కట్టేసి ఈ పడమట అనేది ప్రహరీ గోడ అంటే కాంపౌండ్ వాల్ నిర్మించరు. అలాంటప్పుడు ఈ ఇంట్లో వారు యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హాస్పిటల్ పాలు ఎక్కువ అవుతారు, ధనం అంతా వేస్ట్ అవుతుంది. ఎక్కువగా మెడిసిన్కి, హాస్పిటల్కి ఈ విధంగా ఎక్కువ ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. కోర్టు కేసులకి ఈ విధంగా వస్తాయి. ఎందుకంటే ఈ స్థానాల్లో జరిగే మొత్తం దోషాలు ఈ ఇంటి వారికి వర్తిస్తాయి. కోర్టు కేసులు కానీ, సేవింగ్ కానీ, లేదంటే మరణించడం కానీ, యాక్సిడెంట్లు కానీ ఈ విధంగా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి జరుగుతుంది. కాబట్టి ఇవి అన్నీ వర్తిస్తాయి వీరికి. ఇకపోతే ఈ ఇంటికి గేట్లు, ఇంటికి ప్రధానంగా గేట్లు అనేవి ఎక్కడెక్కడ పెట్టుకోవాలని చెప్పేసి ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది తూర్పు ఫేసింగ్ ఇల్లు. ఈ తూర్పు ఫేసింగ్ ఇల్లుకి ఉచ్చ స్థానంలో అంటే ఇక్కడ మీరు మెయిన్ గేటు పెట్టుకోవచ్చు, పెద్ద గేటు ఎడ పెట్టుకోవచ్చు. అదేవిధంగా తూర్పు ఫేస్కి ఇక్కడ మీరు గేటు పెట్టుకోవచ్చు. అవసరమైతే ఈ దీనికి ఎదురుగా కూడా ఇంకొక గేటు పెట్టుకోవచ్చు. మెయిన్ ద్వారాన్ని కూడా ఎదురుగా గేటు, చిన్న గేటు పెట్టుకోవచ్చు. ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇది వచ్చే స్థానాలు కాబట్టి ఇక్కడ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఈ గేట్ అనేది, ఈ గేటు కానీ ఈ గేటు కానీ ఈ కాంపౌండ్ వాల్కి ఎత్తుగా రాకూడదు. కాంపౌండ్ వాల్కి ఎత్తుగా, ఈ కాంపౌండ్ వాల్ మించి ఎత్తుకు పెట్టకూడదు. అదేవిధంగా ఈ గేటు యొక్క పైన ఇట్లా షేపులు అనేవి పెట్టకూడదు. ఇట్లా షేపులు అనేవి డిజైన్ చేయకుండా ఇట్లా సమాంతరంగా గేటుకి సమాంతరంగా పెట్టుకోవాలి. ఇట్లా ఈ షేపులు డిజైను ఇట్లా ఇట్లా తీసుకురావడం అనేది తప్పు. ఇట్లా పెడతాం వల్ల ఈశాన్యంలో వచ్చే పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి నెగిటివ్గా మారుతుంది ఈ షేపుల వల్ల. కాబట్టి సమాంతరంగాను ఈ విధంగా పెట్టుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఈశాన్యంలో పెట్టే గేట్లు అనేవి తక్కువ వెయిట్తో చేసినవి పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
అదేవిధంగా ఇక్కడ పెట్టే గేట్ వచ్చేసరికి గ్రిల్ గేటు, అంటే హోల్స్ ఉన్నవి గ్రిల్ గేట్ లాంటివి పెట్టేస్తే ఇటు నుంచి ఎయిర్ ఫ్లో అనేది ఇట్లా వస్తుంది కాబట్టి మనకి ఈ ఇంట్లోకి పాజిటివ్ అనేది వస్తుంది. ఈ గేట్లకి ఏవైనా సరే పెట్టి ఒక ప్లాస్టిక్ కానీ షీట్లు కానీ పెట్టి కవర్ చేయొద్దు. ఎయిర్ ఫ్లో అనేది ఉంటే ఈ ఇంటికి పాజిటివ్ ఎనర్జీ అనేది బాగా వస్తుంది. తూర్పు పెట్టే గేట్లు వచ్చేసరికి, ఈ తూర్పు పెట్టే గేట్లు వచ్చేసరికి ఈ గోడకి ఎత్తుండకూడదు. రెండు వచ్చేసరికి ఈ గేట్ల మీద డిజైన్ ఆర్చిలు ఉండకూడదు. మూడోది వచ్చేసరికి లైట్ వెయిట్ పెట్టుకుంటే, నాలుగోది వచ్చేసరికి ఎయిర్ ఫ్లో గేట్లుగా కంతలుగా ఆ గేట్ పెట్టుకుంటే ఇటు నుంచి పాజిటివ్ వచ్చేది కాబట్టి అన్ని విధాలుగా బాగుంటుంది. అదేవిధంగా ఇక్కడ అనేది గేట్లు అనేవి అసలు పెట్టకూడదు. ఇది నీచ స్థానం కాబట్టి ఇక్కడ కనుక గేట్లు పెడితే ఇక్కడ ఆడవారు కానీ మగవారు కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆర్థికంగా ఇబ్బంది పడతారు, ఎప్పుడు హాస్పిటల్ చుట్టూ పోతూ ఉంటారు. ఇది వచ్చేలకి అన్ని విధాలుగా కీడు చేస్తుంది. కాబట్టేసి ఇక్కడ గేట్లు అనేవి నిషిద్ధము, ఏడ అసలు పెట్టొద్దు. ఇక దక్షిణాన్ని వైపు వస్తే, సౌత్ సైడ్ వస్తే ఆ గేట్ అనేది మనము ఉచ్చ స్థానంలోనే పెట్టుకోవచ్చు. ఏదైనా సరే ఉచ్చ స్థానం నీచ స్థానం అంటే ఇంటికి సగం తీసుకుంటే ఇక్కడ గేట్ అనేది పెట్టుకోవచ్చు. అంతేగాని ఇక్కడ వచ్చేసరికి ఈ గేటు దాటి ఇక్కడ కనుక మనం కనుక గేటు పెడితే, ఏడ గేటు పెడతాం వల్ల ఇల్లు వాస్తు అంతా బాగుండి ఇక్కడ గేటు కనుక ఉండటం అయితే ఆ ఇంటి వారు అనారోగ్యం పాలయ్యి ఈ ఇల్లు అమ్ముకొని పోతారు. అన్ని సమస్యలు రోజు ఏదో ఒక సమస్య తీసుకొచ్చి పెడుతూనే ఉంటుంది. ఇవాళ ఈ సమస్య అయిపోయిందంటే రెండోసారి ఇంకొక సమస్య, కొత్త సమస్య తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి ఇక్కడ 100% గేటు పెట్టద్దు. ఇక్కడ గేటు పెట్టేటప్పుడు కూడా ఈ గేటు అనేది ఈ అవసరమైతే ఈ కాంపౌండ్ వాళ్ళకి ఎత్తుగా నిర్మించుకోవచ్చు. అదేవిధంగాను ఎత్తుగా నిర్మించుకోవచ్చు. ఈ గేటుకి అనేది షీట్ పెట్టి కనుక ఎయిర్ ఫ్లో లేకుండా కనుక క్లోజ్ చేస్తే ఇంకా చాలా మంచిది. ఎందుకంటే ఇటు నుంచి వచ్చేసరికి మనకి నెగిటివ్ ఎనర్జీ వస్తాయి కాబట్టి ఎయిర్ ఫ్లో అనేది తక్కువ ఉంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ ఈ గేట్ అనేది ఈ గోడ కంటే ఎత్తు పెట్టుకోవచ్చు. ఈ గేటుకి షీట్ పెట్టేసి క్లోజ్ చేసేసి ఎయిర్ ఫ్లో లేకుంటే చాలా మంచిది. ఇది ఇక్కడ పెట్టుకోవచ్చు. అదే కనుక నీచ స్థానంలో కనుక గేటు పెడితే ఈ ఇల్లు అంతా వాస్తుపరకంగా బాగున్నా కానీ ఈ ఇల్లు రోజుకు కొత్త సమస్య తీసుకొచ్చి పెట్టి ఈ ఇంట్లో వారికి మనశ్శాంతి లేకుండా ఇల్లు అమ్ముకొని ఖాళీ చేసిపోయేదాకా ఈ ఇల్లు అనేది ఏదో ఒక విధంగా ఆటంకాలు కలగజేస్తుంది.
ఇక పశ్చిమం అంటే వచ్చేకి వెస్ట్ సైడ్ వచ్చేసరికి ఇక్కడ గేట్ అనేది పెట్టుకోవచ్చు, ఎడ గేట్ పెట్టుకోవచ్చు. ఇకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా పడమట నీచంలో మటుకి గేట్ అనేది పెట్టకూడదు. ఎక్కడ గేట్ అనేది పెట్టకూడదు. ఏడ గేటు పెడితే మగవారికి, ఈ ఇంట్లో మగవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, ఫైనాన్స్ ఆర్థికంగా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏడ గేటు పెట్టద్దు. ఏడ గేటు పెట్టుకోవచ్చు, కానీ ఆ గేట్ అనేది షీట్తో కవర్ అయ్యి వెంటిలేషన్ లేకుండా ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఇక ఉత్తరం సైడ్ వచ్చేస్తే మనకి ఉత్తర ఈశాన్యంలో గేట్లు అనేవి పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఉత్తర వాయువులు అనేది ఇది నీచ స్థానం కాబట్టి ఏడ గేటు ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఇక్కడ కనుక గేటు పెడితే కనుక ఈ ఇంటి వారికి కోర్టు కేసులు, తగాదాలు, ఆస్తి వివాదాలు, తగాదాలు, అన్నదమ్ముల మధ్య వివాదాలు, ఆస్తి కేసు, కోర్టు సమస్యలు, అన్నదమ్ముల మధ్య తగాదాలు ఈ విధంగా వస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ విధంగా కోర్టులో పడి వాయిదాలు వచ్చి తగాదాలు అయ్యి ఈ ఇల్లు అమ్ముకొని పోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ మటుకి ఎట్టి పరిస్థితుల్లో గేట్ అనేది పెట్టద్దు, ఇక్కడ గేటు పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఒక ఇంటికి కాంపౌండ్ వాల్ ఏ విధంగా ఉండాలి, గేట్లు ఎక్కడ ఉండాలి, కాంపౌండ్ వాల్ ఏ దిక్కున ఎంత ఉండాలి కొలత అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. Thank you అండి.